Akshara news కి స్వాగతం. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి భారీగా చేరికలు. ఇక మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ లో చేరినటువంటి మాజీ కార్పొరేటర్ మల్లికార్జున రాజేందర్, ఇక మాజీ సర్పంచ్ తాళ్లపల్లి శ్రీనివాస్, ఇక పంచాల నవీన్ గౌడ్ తదితర 100 మందికి పైగా నేతలు ఇక సోమాజిగూడలోని తన నివాసంలో పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
మొబైల్ ముందుకు పెట్టుకుంటే అన్న మొబైల్స్ కొంచెం ఎంకల్ జరగండి, మంచిగా కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
కొంచెం వెనకకి జరగండి.
బట్టి రంగయ్య గారి కుటుంబం అంటే ఏ విధంగా అయితే ఒక పెద్ద గౌరవము, హోదా, మర్యాద ఉండి ల్యాండ్ లార్డ్స్గా ఉన్నామో అటువంటి సంబంధించినటువంటి మా సోదరుడు రాజేంద్ర అన్న గత కొంతకాలం కింద సరే కారణాలు అనేకం, మేము 2014లో పోటీ చేసినా కూడా మేము ఓడిపోతారని నేను అనుకోలేదు. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, రాజకీయ పరిస్థితుల్లో ఓటమి జరిగినప్పటికీ మళ్ళీ అనేక సందర్భాలు, అనేక కార్యక్రమాలు జరిగినాయి. ఏ ఇబ్బందులైనా తిరిగి అలా మాతృ సంస్థలకు రావడానికి హృదయపూర్వకంగా స్వాగతిస్తాను. మా అన్నగారికి welcome చేస్తాను. తప్పకుండా మళ్ళొకసారి కరీంనగర్ సంబంధించి నేను పాత కాంగ్రెస్ సంబంధించి ఏదన్నా ఆలోచనతో పోయినా నేను వాళ్ళ ఇంటికి వచ్చి స్వాగతం చెప్పడం కూడా చేస్తాను. కానీ ఎవరైతే మనం కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇట్లా ఎప్పుడు కూడా పట్టణంలో పేదల భూముల మీదనో ప్రభుత్వ భూముల మీదనో పల్లె మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అటువంటి జరిగినాయి. ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్లో నిజాయితీగా పనిచేసినటువంటి వాళ్ళందరినీ తిరిగి రమ్మంటాను. మేము కూడా అదే విధంగా నిజాయితీగా పనిచేస్తాము. ఎక్కడ కూడా ఎవరికి సంబంధించిన చిన్న ఇష్యూ కూడా లేకుండా అందరినీ కూడా ఈరోజు పేదల పట్ల ఇల్లు కట్టేయాలని, గ్యాస్ తక్కువ చేయాలని, మహిళలకు ఫ్రీ బస్ చేయాలని అనేక రకాల స్కీమ్స్ తీసుకొని వస్తున్న కాంగ్రెస్ పార్టీని మీరు కూడా ప్రజలకు సేవ చేయడానికి వీళ్ళు కలిసి ప్రజలకు సేవ చేసేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కమ్మాలని నేను రాజేంద్ర చేరిక సందర్భంగా కరీంనగర్ పట్టణంలో పాత నా స్నేహితులు, మిత్రులు, కాంగ్రెస్ పార్టీ లాయలిస్టులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.